Dhee Jodi.
ఈ రోజు ఇక్కడికి రాబోతున్న మా సెలబ్రిటీ జోడి, ఈవిడ యాంకరింగ్ తో చేస్తుంది మాయ. చాలా మంది అమ్మాయిలకి ఈవిడంటే అసూయ. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆవిడే Anasuya. Join hands and welcome Mister and Missus Anasuya Bharadwaj.
నువ్వుంటే నా జతగా నేనుంటా ఊపిరిగా, నువ్వుంటే నా జతగా నేనుంటా ఊపిరిగా, నువ్వుంటే నా జతగా నేనుంటా ఊపిరిగా.
Anasuya Bharadwaj గారు ఇద్దరికి మా ఈ ఢీ జోడి షోకి స్వాగతం, సుస్వాగతం.
హాయ్ సుధా గారు, hi Jani master, ఎలా ఉన్నారు?
Hi, hello, welcome to Dhee Jodi. మీరు జోడీగా ఉన్నారని నాకు ఈ విషయం ఇప్పుడే తెలిసింది.
Thank you. First ever time debut of Mister Sushank Bharadwaj and Missus Anasuya Bharadwaj together.
అయితే నేను ఫస్ట్ ఆయనతోనే మాట్లాడతాను. మీ hello, welcome to Dhee Jodi.
Hi Pradeep, thank you.
ఈ స్టేజ్ మీదకి వచ్చిన వాళ్ళందరూ సెన్సేషనల్ అయ్యారు. సో అలాగే ఇంకొద్ది సీజన్ తర్వాత ఈయన కూడా అని చెప్పి dance, మైకేల్ జాక్సన్ dance చేయాలని కోరుకుంటున్నాం మేము కమింగ్ seasons లో.
Okay okay thank you.
But మీ ఇద్దరు వెళ్ళిపోయే ముందు మా ఈ ఢీ జోడి షోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఆ జోడీ ఒక పోజ్ ఇస్తారు మాకు. సో మీ ఇద్దరి పోజ్. ఎవ్రీ సక్సెస్ఫుల్ మ్యాన్ వెనకాల ఫీమేల్ ఉంటుంది అంటారు, బట్ ఎవ్రీ సక్సెస్ఫుల్ ఉమెన్ వెనకాల కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక భర్త ఉంటాడు. వండర్ఫుల్. ఎందుకంటే నేను పోజ్ అడగానే అంతకు మించి ఇచ్చారు మీరు, అంతకు మించి. So let's start today's. So ఈ అద్భుతం ఏంటంటే సార్, ఇప్పుడు మేడం గారు మీకు ప్రపోజ్ చేస్తారు. ఓకే, రెడీయా?
ఓకే,
Okay, here we go. Three two one.
అప్పుడెప్పుడో మీరు నాకు ప్రపోజ్ చేశారు, అప్పుడు నేను దీన్ని ఇంప్రూవైజ్ చేసి ఇప్పుడు చెప్తున్నాను. మిస్టర్ సుశాంక్ భరద్వాజ్, ప్రేమకి భాష లేదు. నాకు పెళ్లి అని అయ్యిందని సమాజానికి మాత్రమే. There no change in my life. You made it more better and rosy. Thank you for the beautiful family. Thank you so much. నాకు నేను అనుకున్నట్టుగా నా లైఫ్ని ఇచ్చినందుకు. Marriage is a boon, not a curse అని ఈ ప్రపంచానికి చాటి చెప్పినందుకు thank you so much. Will you love me forever?
Always.
అప్పుడు మీరు ప్రపోజ్ చేసినప్పుడు వర్షం వచ్చింది, ఇప్పుడు మీవిడ ప్రపోజ్ చేసినా వర్షం వచ్చింది. It was wonderful.
I wanted thank you so much Dhee Jodi ఇంత మంది ముందు ప్రపోజ్ చేసిన అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
Thank you so much.